Hi friends, welcome to our channel Shalu Sai forever. ఈ రోజు అయితే మేము మా ఆంధ్రప్రదేశ్ లోనే ఎంతో ఫేమస్ అయిన ఉలాపాల్లోని మామిడికాయ తోటకైతే వచ్చేసాము. రండి, ఇక్కడ ఎలాంటి ఎలాంటి మామిడికాయలు ఉన్నాయో, ఏ ఏ సైజుల్లో ఉన్నాయో, ఎలాంటి రకాలు ఉన్నాయో చూసేద్దాం, వచ్చేయండి. అండి ఇవైతే బంగినపల్లి మామిడికాయలండి. ఇవి చాలా టేస్టీ సూపర్ గా ఉంటాయి. ఇవి కానీ పండిన తర్వాత మనం తింటే ఎంత తీయగా ఉంటాయి, ఆ అనుభూతిని మా మాటల్లో చెప్పలేను, అంత తీయగా ఉంటాయి. నాకైతే బంగినపల్లి మామిడికాయలు అంటే చాలా ఇష్టం. సో నేను ఎవ్రీ ఇయర్ అయితే ఇక్కడికి వచ్చేసి అయితే పర్చేస్ చేస్తూ ఉంటాను. ఈ బంగినపల్లి మామిడికాయలు అయితే చాలా మా పక్క రాష్ట్రాలకైతే ఇంపోర్ట్ అవుతూ ఉంటాయండి. ఈ తోటలో తిరుగుతా ఉంటే ఎంత సంతోషంగా ఉందంటే ఎంతో చల్ల గాలి వీస్తుంది. ఈ గాలికి అయితే చాలా ఆనందంగా ఉందండి. మా అబ్బాయి చూడండి పాపతో ఆడుకుంటా ఉన్నాడు, నేనైతే వీడియోలు తీసుకుంటా ఉన్నాను. తెలిసిన వాళ్ళ తోటండి, అందుకని అయితే చూద్దామని ఒకసారి అయితే వచ్చాము. ఈ సమ్మర్ మొత్తం ఇక్కడ వీళ్ళు ఇట్లా టెంట్లు వేసుకొని మామిడికాయల దగ్గర అయితే ఉంటారు. ఉండి అవి సేల్ మొత్తం అమ్మేసుకునేదాకా ఇక్కడే ఉంటారు. ఈ తోట వాళ్ళని అడిగితే ఇవైతే స్వర మామిడికాయలు అని చెప్పారు. ఇవి నార్మల్ గా అయితే ఇలా వైట్ కలర్ లో ఉంటాయి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు కోసుకొని తింటే తీయగా కొబ్బరి ముక్కలాగా ఉంటాయంటండి. కొంచెం పండినాక తింటే కొద్దిగా టేస్ట్ అనేది డిఫరెన్స్ వస్తుందంట. ఇదిగోండి, ఇవి చూడండి ఎంత తెల్లగా ఉన్నాయో. నార్మల్ మామిడికాయల కంటే ఇవి కొద్దిగా వైట్ వైట్ కలర్ లో ఉన్నాయి, నీట్ గా ఉన్నాయి. ఇప్పుడు ఇవి కొద్దిగా చిన్నగా ఉన్నాయి, ఇంకా కొద్దిగా సైజ్ అనేది బాగా పెరుగుతుంది కొన్ని రోజులు ఆగితే. ఇక్కడ చూడండి, తోట దగ్గరికి వచ్చి అందరూ అయితే కింద కూర్చొని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మా బుడ్డోడైతే చూడండి ఏడ కూర్చున్నాడో, వాళ్ళ చిన్నత్త దగ్గర అయితే కూర్చున్నారు. మా చిన్నత్త హాయ్ చెప్తుంది. వీళ్ళు మామిడికాయల కోసం వచ్చి ఇక్కడ చూడండి తాటికాయలు మళ్ళీ తెంపుతున్నారు. ఆశీష్, ఆశీష్ హాయ్ చెప్పు. ఇదిగోండి చిన్న చిన్న రసాలు. ఇవి పండి నాకైతే సూపర్ టేస్టీగా తీయగా ఉంటాయి. ఇంకా పండలేదు, ఇవి ఇంకా కోతకు రావాలి. బుజ్జి బుజ్జిగా ఎంతో క్యూట్ గా ఉన్నాయి కదా. మనుషులే రాలిపోతున్నారు, ఇంకా మామిడికాయలు రాలిపోవడం ఒక లెక్క చెప్పండి. చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. అయ్యో చిన్న చిన్న మామిడికాయలు పడిపోయినాయి, ఎట్లా పడిపోయాయో ఏంటో.
ఎన్ని కాయలు పడిపోయి ఉన్నాయో చూడండి. ఇంకా చాలా ఉన్నాయి. ఈ ఎండకి పాపం చూడండి మామిడికాయలు ఎట్లా రాలిపోతున్నాయో. అయితే పండడానికి అయితే రెడీగా అయితే ఉన్నాయి, చెట్టుకే పండుతున్నాయి న్యాచురల్ గా. చూడండి ఇవి ఎంత కింద ఆల్మోస్ట్ ఇంకా నేలకు ఆనుకుంటాయి, బరువెక్కితే మాత్రం కిందకు ఆనుకుంటాయి. చాలా బాగుంది, ఎంతో హ్యాపీగా ఉంది ఈ తోటలో ఇట్లా ఎంజాయ్ చేస్తా ఉంటే. ఆశీష్ డాన్స్ కరో. ఈ ఎండకు పండిన కాయలేమో కదా, భలే ఉంది. మా ఉలాపాటి కాయలు అయితే మినిమం ఈ సైజ్ అయితే ఉంటాయి, ఇంకా పెద్ద సైజు కూడా ఉంటాయి. చాలా క్యూట్ గా ముద్దు ముద్దు ఉంది. చూసారా నా అరచేయి ఎంత ఉంది కాయ అయితే చూడండి. ఇవైతే అంటు మామిడికాయలు, ఇవి టేస్ట్ అయితే బాగుంటాయి, కొద్దిగా పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంటాయి. కాకపోతే ఇవి కొద్దిగా రెడ్డిష్ కలర్ లో అయితే ఉన్నాయి. టేస్ట్ అయితే బాగుంటాయి, పర్లేదు. మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే ఇలా తోటలకు వచ్చేసి మామిడికాయలు అనేది కొనుక్కొని తీసుకొని వెళ్తా ఉంటాము. ఇక్కడ పక్క ఊర్ల నుండి చాలా మంది అయితే డైరెక్ట్ వెండర్స్ దగ్గర వెళ్ళి కొనకుండా ఇట్లా డైరెక్ట్ తోటలకు వచ్చి కాయలకి ఆల్మోస్ట్ పురుగులు వెళ్ళి కాయల్ని తినకుండా ఇట్లా డబ్బాలు పెట్టడం వల్ల పురుగులు అనేవి ఆ డబ్బాలో నుంచి లోపలికి వెళ్ళిపోతాయి. అందువల్ల ఈ కాయలు ఏంటంటే కొద్దిగా చూడ్డానికి చూడండి, ఈ కాయలకైతే ఒక మచ్చ, ఎటువంటి మచ్చ ఏం లేకుండా ఎంతో ఫ్రెష్ గా ఉన్నాయి కదా. అందుకనే ఇలాంటి పురుగులు అదే పురుగులు రాకుండా ఉండడానికి ఇలాంటి డబ్బాలు యూజ్ చేస్తారు ఇక్కడ మాకు లోకల్లో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు. నుండి లోపలికి వెళ్తాయి. వన్స్ ఒకసారి లోపలికి వెళ్ళినాక ఇంకా ఈ క్యాప్ అనేది ఓపెన్ చేస్తే తప్ప ఇంకా బయటికి రావు.
పచ్చి ఉండరు.
వచ్చేయి. నువ్వేంది
వచ్చి తిను.
చేసి అవతల పడేయ్.
ఈ సమ్మర్ లో అయితే ఈ తోటగల వాళ్ళు ఇక్కడ ఇట్లా టెంట్లు వేసుకొని అయితే ఈ త్రీ మంత్స్ అయితే ఇక్కడే గడుపుతారు. వాళ్ళు వాళ్ళకి కావాల్సిన వాటర్ డ్రమ్స్ లో పట్టుకొని ఏదైనా మ్యాంగోస్ అదే తో బయట షాప్స్ కి వేయాలంటే ఇట్లా ఆటో ఆటో తీసుకొని వస్తారు. ఇక్కడేమో వాళ్ళు వంట చేసుకోవడానికి ఇట్లా చిన్న గుడారము, గ్యాస్ స్టవ్ అన్ని పెట్టుకొని ఇక్కడే ఉంటారు. ఈ మొత్తానికి అయితే తోటకు వచ్చేసి బాగా ఎంజాయ్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం సూపర్ గా ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ చేసి లాస్ట్ లో వెళ్ళేటప్పుడు అయితే మామిడికాయలు అయితే పర్చేస్ చేసి తీసుకొని వెళ్తున్నాం. ఇంకా బాయ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Thank you అండి.